తెలంగాణ రాష్ట్రంలో రాజకీయం వేడెక్కినటువంటి పరిస్థితి, రసవంతంగా పాలిటిక్స్ కొనసాగుతున్నటువంటి సిచ్యువేషన్. ఓవైపు మూడు జాతీయ పార్టీలు, Congress party, B J P party, B R S party. మొన్నటిదాకా బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ప్రాంతీయ పార్టీ లేకుండే, కానీ మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు టీఆర్ఎస్ పార్టీని కాస్త జాతీయ పార్టీగా బీఆర్ఎస్ పార్టీ లెక్క తీర్చిదిద్దినటువంటి దాఖలాలు కూడా మనం చూస్తున్నాం. అయితే తెలంగాణ రాష్ట్రంలో మాత్రం చాలా మంది ప్రజలు, రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ జర్నలిస్ట్, సీనియర్ జర్నలిస్ట్ కూడా క్లియర్ కట్ గా ఒక అంశాన్ని తెరపైకి తీసుకొస్తున్నారు. ఎప్పుడైతే కేసీఆర్ ప్రాంతీయ పార్టీని పక్కన పెట్టి, టీఆర్ఎస్ అనే ఉద్యమ పార్టీని పక్కన పెట్టి బీఆర్ఎస్ అనేటటువంటి దుకాణాన్ని ఎప్పుడైతే తెరిచిండో అప్పుడు మొత్తం బీఆర్ఎస్ పార్టీ కొలాప్స్ అయినటువంటి పరిస్థితి. బీఆర్ఎస్ పార్టీ అని కూడా తెలంగాణ ప్రజలకు పూర్తి స్థాయిలో ఎస్టాబ్లిష్ కాలేదు. ఎందుకంటే టీఆర్ఎస్ అనేది రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల ఇరవై వరకు సుమారు ఒక పేరు మారుమోగింది. కేసీఆర్ కారు గుర్తు అందరికీ ఎరికే, కానీ టీఆర్ఎస్ ను బీఆర్ఎస్ చేసే వరకు చాలా మంది ప్రజలు కన్ఫ్యూజ్ అయిపోయినటువంటి దాఖలాలను కూడా మనం చూస్తాం. అంటే కేసీఆర్ పార్టీ మార్చడము చాలా బాధాకరంగా మారింది. ఉద్యమ పార్టీని పక్కన పెట్టి ఎప్పుడైతే కేసీఆర్ జాతీయ పార్టీ పెట్టిండో, అంటే కేసీఆర్ జాతీయ పార్టీ పెట్టేంత పైసలు సంపాదించుకున్నాడా? కేసీఆర్ జాతీయ పార్టీ పెట్టి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఖజానా మొత్తం ఓవైపు గుజరాత్కి, మరోవైపు మహారాష్ట్రకి, మరోవైపు ఇతర రాష్ట్రాలకు కూడా తరలించేటటువంటి కార్యక్రమం చేసిన. అంతేందుకు ఆంధ్రాలో కూడా కేసీఆర్ పార్టీని స్థాపించినటువంటి దాఖలాలు కూడా మనం చూసినాం. ఓవైపు ఢిల్లీలో కూడా కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీని స్థాపించినటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూసినాం. ఇదే నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీని పటిష్టంగా చేయడానికి, అట్లనే కొన్ని రాజకీయ పార్టీలు బలంగా ఉండడానికి పార్టీ అధ్యక్షులను కూడా మారుస్తున్నారు అనేటటువంటి చర్చ వినబడుతున్న పరిస్థితి. కానీ బీఆర్ఎస్ పార్టీ మాత్రం మాస్టర్ ప్లాన్ తో ముందుకొస్తున్న పరిస్థితి. నిన్న మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ తన ఫామ్ హౌస్ లో బీఆర్ఎస్ కి సంబంధించిన ఎమ్మెల్యేలను, కీలక నేతలను పిలిచి మరి మళ్ళీ మాట్లాడేటటువంటి ప్రయత్నం చేసిండు, సమీక్ష ఏర్పాటు చేసిండు. ఎట్టి పరిస్థితిలో ఎవరు దిగులు పడకండి, బాధపడకండి, మళ్ళీ మనమే అధికారంలోకి రాబోతున్నా ఉన్నాం, హ్యాట్రిక్ కొట్టబోతా ఉన్నాం, భారతీయ జనతా పార్టీ సపోర్ట్ తీసుకుందాం అవసరం అనుకుంటే ఎవరు కూడా అధైర్యపడొద్దు, ఇబ్బంది పడొద్దు అంటూ కూడా నిన్న కేసీఆర్ ఓమ్ని వెహికల్, ఒక ఎకో బండిని కేసీఆర్ నిన్న డ్రైవ్ చేసినటువంటి పరిస్థితి కూడా మనం చూస్తాం. సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నటువంటి పరిస్థితి. అయితే ఓవైపు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉంది. కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షుడిగా ఇప్పుడు రేవంత్ రెడ్డి కొనసాగుతున్నటువంటి పరిస్థితి. రేవంత్ రెడ్డి పదవి కాస్త బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి, గౌడ సామాజిక వర్గానికి చెందిన బిడ్డ మధు యాస్కి గౌడ్ కీలకమైనటువంటి నేత, మాజీ ఎన్ఆర్ఐ కూడా. సో మధు యాస్కి గౌడ్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పిసిసి పగ్గాలు ఇద్దామనేటటువంటి ఆలోచనలో ఉన్నట్టుగా కొంత సమాచారం వస్తున్న పరిస్థితి. భారతీయ జనతా పార్టీకి సంబంధించిన విషయంలో ఈటల రాజేందర్ ముదిరాజ్ ఒక బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తికి ఇటు ఏదైతే అధ్యక్ష పదవి ఇద్దామనే ఆలోచనలో ఉన్నారు. గతంలో బీజేపీ పార్టీకి కిషన్ రెడ్డి అధ్యక్షన వ్యవహరించిండు. కిషన్ రెడ్డి తర్వాత మళ్ళీ బీసీ బిడ్డ, ఇటు చాలా క్లియర్గా మున్నూరు కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి, ఇటు ఆ బండి సంజయ్ కుమార్కి కూడా అధ్యక్ష పదవి ఇచ్చారు. తర్వాత మార్పులు చేర్పులు చేసిరు, మళ్ళీ కిషన్ రెడ్డికి అధ్యక్ష పదవి పోయింది. తర్వాత ఇప్పుడు బీజేపీ అసెంబ్లీ ఎన్నికలలో ఇరవై స్థానాలు రావాల్సింది కేవలం ఎనిమిదికే పరిమితం అయిపోయింది. కాబట్టి సో ఈటల రాజేందర్కి అధ్యక్ష పదవి ఇస్తే కొంత కీలకమైనటువంటి పరిణామాలు చోటు చేసుకోవచ్చు. ఈటల రాజేందర్ కీలకమైన వ్యక్తి, అట్లనే తెలంగాణ ఉద్యమకారుడు, కేసీఆర్తో కలిసి పనిచేసినటువంటి వ్యక్తి, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన అత్యంత కీలక నేత, కేసీఆర్కి అత్యంత సన్నిహితమైనటువంటి వ్యక్తి. కాబట్టి ఈటలకు అధ్యక్ష పదవి ఇస్తే బీఆర్ఎస్కి సంబంధించిన ఎమ్మెల్యేలు భారతీయ జనతా పార్టీలోకి చేరడానికి రెడీ కావచ్చు అంటూ కూడా చర్చ వినబడుతున్నటువంటి పరిస్థితి. కాబట్టి బీజేపీలోకి సంబంధించినటువంటి అధ్యక్ష పదవి ఈటల రాజేందర్ ముదిరాజ్కి ఇద్దామనేటటువంటి ఆలోచనలో ఉన్నారు. ఓరో మరోవైపు ఇటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి విషయంలో మాస్టర్ ప్లానింగ్ లో ఉన్నటువంటి పరిస్థితి. కేసీఆర్ అనేకమైనటువంటి పన్నాగాలు పన్నుతున్న సిచ్యువేషన్. అయితే కేటీఆర్ కి సంబంధించిన వర్కింగ్ ప్రెసిడెంట్ పదవి కాస్త ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కి ఇద్దామనేటటువంటి ఆలోచనలో ఉన్నారు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ తర్వాత ఇటు బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తికి ఇన్ఛార్జ్ గా ఇచ్చి, ఎస్టీ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తికి రెండు ఇన్ఛార్జ్లు ఇచ్చి, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కి కేటీ రామారావుకి సంబంధించిన వర్కింగ్ ప్రెసిడెంట్ పదవి ఇచ్చి బీఆర్ఎస్ పార్టీని పూర్తి స్థాయిలో అన్ని కులాల వారిగా పటిష్టంగా చేద్దాం, స్ట్రాంగ్ బేస్ లెక్క చేద్దాం అనేటటువంటి ఆలోచనలో కేసీఆర్ ఉన్నట్టుగా ఒక చర్చ నడుస్తున్న పరిస్థితి. ఎందుకంటే కేసీఆర్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ కల్వకుంట్ల కుటుంబ పార్టీ, అది రెడ్డిల పార్టీ, వెలమల పార్టీ అనేటటువంటి ఒక ముద్ర పడ్డది. కాబట్టి ఈ పేర్లను చెరిపించుకోవడానికి కేసీఆర్ పూర్తి స్థాయిలో కులాల వారిగా లీడర్లను ఏర్పాటు చేసేటటువంటి ప్రయత్నం చేయబోతున్నట్టుగా కూడా చర్చ వినబడుతున్న పరిస్థితి. మొత్తానికైతే కేటీఆర్ ను హరీష్ రావును గట్టిగా మందలించింది కేసీఆర్. చేతగాకపోతే తప్పుకోండ్రా సన్నాసులారా అంటూ కూడా ఓవైపు కొడుకుని మరోవైపు అల్లుడిని కూడా కేసీఆర్ ఎర్రబల్లి ఫామ్ హౌస్ కి పిలిపించి మరి useless fellows get out from here అంటూ కూడా తిట్టిండు అనేటటువంటి కోణాలు వినబడుతున్నాయి. ఒకసారి ఈ అంశం పైన నాతో పాటు మాట్లాడడానికి మూడు పార్టీలకు సంబంధించినటువంటి అంశంలో కటా కార్తికన పొలిటికల్ ఎడిటర్ live లో ఉన్నాడు. కార్తికన, ఏం జరుగుతా ఉంది అసలు? మొత్తానికి మూడు పార్టీలకు సంబంధించి, అంటే మూడు జాతీయ పార్టీలే, ఈ మూడు జాతీయ పార్టీలకు సంబంధించిన అధ్యక్షులు మారబోతున్నారు అనేటటువంటి చర్చలు వినబడుతున్నాయి. బీఆర్ఎస్ కి సంబంధించి మాత్రం K T R working president post R S Praveen Kumar కి రాబోతుందంటూ కూడా కోణాలు వినబడుతున్నాయి. అసలు ఏం జరుగుతుంది నిజంగానే? కేసీఆర్ ఓ వైపు అల్లుడిని మరోవైపు కొడుకుకి పిలిచి గెట్ అవుట్ యూజ్లెస్ ఫెలోస్ అంటూ కూడా గట్టిగా వార్నింగ్ ఇచ్చింది అనేటటువంటి చర్చలు వినబడుతున్నాయి. ఏం జరిగింది ఎర్రబల్లి ఫామ్ హౌస్ లో నిన్న?
వాస్తవానికి మనకు వినపడుతున్న సమాచారం మేరకు మూడు పార్టీలు కూడా తమ అధ్యక్షులని మార్చుకోబోతున్నాయి. కాంగ్రెస్ పార్టీ తన రేవంత్ రెడ్డి పదవీ కాలం పీసీసీ అధ్యక్షుడిగా మూడేళ్ల కాలం జూన్ ఏడుతో జూలై ఏడుతో ముగిస్తుంది కాబట్టి బీసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి మధు యాస్కి గౌడ్కి ఆ పోస్ట్ని ఇవ్వబోతున్నట్టు మనకు తెలుస్తుంది. అతను ఆల్రెడీ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నాడు కాబట్టి బీసీ సామాజిక వర్గానికి మాజీ ఎంపీగా ఉన్నటువంటి మధు యాస్కి గౌడ్కి ఇవ్వబోతున్నట్టు తెలుస్తుంది. అలానే బీజేపీ కూడా ఈటల రాజేందర్కి బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తికి, ముదిరాజ్ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి అయినా ఆయన తెలంగాణ ఉద్యమకారుడు, టీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు శాసనసభ పక్ష నేతగా కూడా పనిచేసినటువంటి అనుభవం ఉంది. అతనికి బీసీ బీజేపీ పార్టీ పార్టీ పగ్గాలు, పార్టీ అధ్యక్ష పగ్గాలు ఇవ్వబోతున్నట్టు తెలుస్తూ ఉంది. అయితే జాతీయ పార్టీలో బీసీలకు ప్రిఫరెన్స్ ఇవ్వటం అనేది కొత్త కాదు. వాస్తవానికి తెలంగాణ వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగులో మొట్టమొదటి పీసీ అధ్యక్షుడిగా పొన్నాల లక్ష్మయ్య బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి ఉన్నాడు. తర్వాత బీజేపీలో కూడా మొన్న గతంలో పనిచేసిన బండి సంజయ్ బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి ఇవాళ కేంద్ర మంత్రిగా కూడా ఉన్నారు. తర్వాత లక్ష్మణ్ లక్ష్మణ్ కూడా బీజీ బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి, ఆయన కూడా రాజ్యసభ సభ్యుడిగా బీజేపీలో కీలకమైనటువంటి పార్లమెంటరీ బోర్డులో సభ్యుడిగా కూడా ఉన్నారు. సో పా జాతీయ పార్టీలు కొత్త కాదు. కానీ వాస్తవానికి బీఆర్ఎస్ పార్టీ మాత్రం కేటీఆర్ని పక్కన పెట్టి పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ని వేరే వాళ్ళకి ఇవ్వాలి, అది కూడా ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కి ఇవ్వాలని ఆలోచిస్తున్నట్టే మనకు తెలుస్తూ ఉంది. ఎందుకంటే ఈ రెండు పార్టీలు సామాజిక మంత్రాన్ని కొనసాగిస్తున్న సమయంలో ఖచ్చితంగా అదే సామాజిక మంత్రాన్ని కొనసాగించాలి, బడుగు బలహీన వర్గాన్ని ఓన్ చేసుకోవాలి, మనకు పోయిన ఓట్ బ్యాంక్ని మళ్ళా తెచ్చుకోవాలి అనేటువంటి ప్లాన్ని బీఆర్ఎస్ పార్టీ చేస్తుంది, కేసీఆర్ చేస్తున్నాడు. అదే ఫామ్ హౌస్లో జరిగిన మంత్రాంగం అంతా అని కూడా మనకు తెలుస్తుంది. కానీ ఇక్కడ పైకి కేటీఆర్ తిట్టాడు, హరీష్ రావు తిట్టాడు అని వార్తలు వస్తున్నప్పటికి కూడా ఇది ఒక పెద్ద డ్రామా లెక్క కనిపిస్తుంది. ఎందుకు ఇది డ్రామా లెక్క కనిపిస్తుందని నేను మీకు చెప్తున్నానంటే, కేసీఆర్ వాక్యాలు మీకు గుర్తు చేసే పని చేస్తాను. కేసీఆర్ తను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, తెలంగాణ ఉద్యమం జరుగుతున్నప్పుడు కేసీఆర్ చెప్పిన మాట ఏంటంటే, తెలంగాణ వస్తే మొట్టమొదటి దళిత ముఖ్యమంత్రి చేస్తాను అని, మొదటి తెలంగాణ ముఖ్యమంత్రి దళితుడు ఉంటాడని చెప్పారు. కానీ తెలంగాణ వచ్చింది, తెలంగాణ వచ్చిన తర్వాత మొదటి ముఖ్యమంత్రిగా కేసీఆర్ ఉన్నాడా, ఒక దళితుడు ఉన్నాడా? కేసీఆరే ఉన్నాడు కదా. తర్వాత డిప్యూటీ సీఎంగా బా అవకాశం ఇచ్చినటువంటి రాజయ్యకి కానీ కడియం శ్రీహరికి కానీ ఏం పవర్స్ ఇచ్చాడు కేసీఆర్? పవర్స్ అన్ని తన చేతిలోనే ఉంచుకున్నాడు కదా. సో ఇదంతా ఉట్టి మాట తప్ప మొత్తం అధికారాన్ని కేసీఆర్ చేతిలో ఉంచుకున్నాడు. సరే, పార్టీ పగ్గాలన్నా
ఎస్, పవర్ బోను వాళ్ళని అవమానించిండు, తాటికొండ రాజాని అవమానించి తాటికొండ రాజాని వెలివేసేటటువంటి ప్రయత్నం చేసిన డిప్యూటీ ముఖ్యమంత్రికి సంబంధించిన పదవి నుండి అనేక ఆరోపణలు చేసి.
ఎస్ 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 అప్పుడు ఆరోగ్య శాఖ మంత్రిగా కూడా రాజయ్య ఉన్నాడు, అతన్ని వెలివేసే పని చేశాడు, అతన్ని సస్పెండ్ చేసే పని చేశాడు. సరే, అది ఇవన్నీ పక్కన పెట్టేస్తే, సరే ముఖ్యమంత్రి ఇవ్వలేకపోయాడు, పార్టీ అధ్యక్ష పదవిని ఇచ్చాడా? అది కూడా ఇవ్వలేదు కదా. పార్టీ అధ్యక్షుడిగా కేసీఆర్ కొనసాగాడు, ముఖ్యమంత్రిగా కేసీఆర్ కొనసాగాడు, పవర్స్ అన్ని తన కుటుంబం చేతిలో తన చేతిలో పెట్టుకున్నాడు. ఇప్పుడు కేసీఆర్ ఒక కీలకమైనటువంటి ముఖ్యమంత్రి, తర్వాత కేటీఆర్ ఒక కీలకమైనటువంటి IT శాఖకి, రెండోది ఆయన మంత్రి, తర్వాత హరీష్ రావు మేనల్లుడు ఆయన కీలకమైన శాఖలకు మంత్రి, కూతురు గెలిచినంతకాలం ఎంపీగా గెలిచింది, ఓడిపోయిన తర్వాత ఎమ్మెల్సీ అయింది. తర్వాత ఇంకో కుటుంబంలో సభ్యుడిగా ఉన్నటువంటి సంతోషరావు అతను రాజ్యసభ్యుడిగా ఉన్నారు. అది కుటుంబంలో మాత్రం అందరికీ పదవులు ఇచ్చుకున్నాడు తప్ప ఎస్టీ ఎస్టీ బీసీలని కేసీఆర్ మర్చిపోయి మర్చిపోయాడు. ఇప్పుడు వర్కింగ్ ప్రెసిడెంట్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కి ఇస్తా అని చెప్పేసి కేసీఆర్ చెప్తున్నాడు కదా, ఇదే దళితుడికి ఆ రోజుల్లో వర్కింగ్ ప్రెసిడెంట్ పోస్ట్ క్రియేట్ చేసే రోజు ఎందుకు ఇవ్వలేదు?
ఆ రోజే కేటీఆర్ కాకుండా ఒక దళితుడికో ఒక బీసీకో ఇవ్వచ్చు కదా, ఈ రోజు ఎందుకు ఇస్తున్నాడు? ఈరోజు అధికారం పోయిన తర్వాత పనికిరాన పదవిని, పార్టీ పదవిని ఇవాళ దళితుడికి ఇస్తున్నాడే. మరి పనికొచ్చినప్పుడు, పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, పార్టీ సంస్థాగతంగా బలంగా ఉన్నప్పుడు, పార్టీ అధికారం నుండి ఏదైనా చేయగలిగినప్పుడు ఎవరు ఎందుకు ఇవ్వలేదు?
ఇంకో పాయింట్ కూడా ఇంకో పాయింట్ కూడా రేజ్ అవుతుంది కార్తీక్ అన్న. ఇంకో పాయింట్ ఏంటంటే బాల్కా సుమను ఆయన తెలంగాణ ఉద్యమకారుడు, ఉస్మానియా యూనివర్సిటీకి చెందినటువంటి బిడ్డ, జ్ఞానవంతుడు, చదువుకున్నటువంటి వ్యక్తి. ఆయన మంత్రి పదవి ఎస్సీ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తే కదా. తర్వాత గువ్వల బాలరాజు అని చెప్పున్నాడు, తర్వాత రసమయి బాలకిషన్ ఉన్నాడు.
ఇప్పుడు తెలంగాణ మీకు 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 మీరు చెప్పిన వ్యాలిడ్ పాయింట్ చెప్తాను. గువ్వారి బాలరాజు ఉన్నాడు, బాల్కా సుమన్ ఉన్నాడు, తర్వాత కొప్పుల ఈశ్వర్ ఉన్నారు.
ఎస్,
వీళ్ళందరూ తెలంగాణ ఉద్యమంతో అనుబంధం ఉన్నటువంటి వాళ్ళు, టీఆర్ఎస్తో పాటు జెండా మోసిన వాళ్ళు, కేసీఆర్ కోసం పనిచేసి ప్రాణత్యాగాలు చేసి సిద్ధపడ్డటువంటి వాళ్ళు. కానీ వీళ్ళకి ఏం ప్రిఫరెన్స్ వచ్చింది? ఇప్పుడు మొత్తం పెత్తనం అంతా బీసీ సమాజ వర్గానికి సంబంధించిన వాళ్ళకి ఇచ్చానంటే తలసాని శ్రీనివాస యాదవ్కి ఇచ్చారు. తలసాని శ్రీనివాస యాదవ్, గంగుల కమలాకరు, వీళ్ళంతా ఎవరు? అసలు టీఆర్ఎస్లో ఉన్నవాళ్ళ, తెలంగాణ ఉద్యమంలో ఉన్నవాళ్ళ? తర్వాత కడియం శ్రీహరి ఎస్సీలకి సాం ప్రాతినిధ్యం ఇచ్చినటువంటి వ్యక్తి అని చెప్తున్నారు. కడియం శ్రీహరి, తాటికొండ రాజయ్య, వీళ్ళు ఎవరన్నా టీఆర్ఎస్ పార్టీలో కేసీఆర్తో కలిసి తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళ? వీళ్ళంతా టీడీపీ వాళ్ళు లేదా కాంగ్రెస్ వాళ్ళు. తాటికొండ రాజయ్య కాంగ్రెస్ వాడు, కడియం శ్రీహరి టీడీపీ వాడు, గంగుల కమలాకర్ టీడీపీ వాడు, తర్వాత మన తలసాని శ్రీనివాస యాదవ్ టీడీపీ వాడు. అంటే బయట పార్టీ నుంచి వచ్చిన వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇచ్చారు తప్ప తెలంగాణ ఉద్యమంలో బతికినటువంటి దళిత బిడ్డలకి, పిట్ట రవి రవీంద్ర లాంటి వాళ్ళకి ఏం ప్రిఫరెన్స్ ఇచ్చాడు? ఒక కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చాడేమో. మొన్నటి వరకు పార్టీ జెండా పట్టుకుని మోసినట్టు క్రిషాంక్ ఏం పదవి ఇవ్వబోతున్నాడు? ఇవాళ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఎవరు? ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సామాజిక నేపథ్యం ఉండొచ్చు, అతను చదువుకున్న వ్యక్తి కావచ్చు, అతను రిటైర్డ్ ఐఏఎస్ అయితే కావచ్చు కాక, కానీ కేసీఆర్కి వ్యతిరేకంగా మాట్లాడినటువంటి వ్యక్తి, పార్టీ బీఆర్ టీఆర్ఎస్ పార్టీని గుడ్డిగా వ్యతిరేకించిన వ్యక్తి, ఆ వ్యక్తికి నువ్వు ఇస్తున్నావు. నీ పార్టీలో ఎంతమంది దళితులు నువ్వు ప్రోత్సహించావు, ఎంతమంది దళిత లీడర్ నువ్వు తయారు చేయగలిగావు, ఎంతమంది బీసీ నాయకత్వాన్ని నువ్వు తయారు చేయగలిగావు, నువ్వు అధికారంలో ఉన్నప్పుడు ఎంతమంది బీసీ నాయకత్వాన్ని, ఎస్సీ నాయకత్వాన్ని ఎమర్జీ చేయగలిగావు, ఎలివేషన్ ఇవ్వగలిగావు? నువ్వు అధికారంలో ఉన్నప్పుడు నీ పార్టీ పెత్తనం నీ చేతిలో ఉంది. ఇవాళ చెప్తున్నావు బీసీ ఎస్టీ ఎస్టీలకి నీకు తలవ పదవి పోతున్నాను నేను. నిన్న లేక కేశవరావు కేశవరావు ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి పోస్టునేమో ఎస్టీలకి పోతున్నావని, తర్వాత ఇంకో పోస్ట్ ఆర్గనైజింగ్ సెక్రటరీ అని పోస్ట్ క్రియేట్ చేసి ఓ బీసీకి పోతున్నావని.
ఇంకో పాయింట్ ఏంటంటే ఇప్పుడు ఇంకో పాయింట్ ఏంటంటే కార్తీక్ అన్న, yes yeah yes
ఏ కేశవరావు పేస్ట్లో ఆ రోజు నీకు ఎస్టీ గుర్తు రాలేదా?
yes yes
organising secretary పేస్ట్లో బీసీ గుర్తు రాలేదా? చెప్పండి.
yes ఇప్పుడు ఇంకో పాయింట్ ఏంటంటే మీరు చెప్పినట్టుగానే ఇదే కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు వర్కింగ్ ప్రెసిడెంట్ పదవి కేటీ రామారావు కుంచి ఇన్ఛార్జీలు ఇప్పుడు పెడదాం అనుకుంటున్నాడు కదా. ఒక ఆయన ఎస్టీకి, ఒక ఆయన బీసీకి ఇన్ఛార్జ్ ఇద్దాం అనుకున్నాడు కదా. ఈ బీసీ ఎస్టీ ఇన్ఛార్జ్ ఏందో అధికారంలో ఉన్నప్పుడు ఇస్తే బాగుంటుండే కదా, అట్లీస్ట్ వాళ్ళన్నా సంతోషపడుతుండే.
ఏ
అంటే అధికారం పోయిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ భూస్థాపితానికి అయిపోయింది. బీఆర్ఎస్ పార్టీని తెలంగాణ ప్రజలు ఎవరూ నమ్మే పరిస్థితి లేదు కాబట్టి ఇప్పుడు కొత్త దుకాణం తెరుస్తా ఉన్నాడు అనుకోవచ్చా?
ఇప్పుడు ఇంకో విషయం కూడా నేను చెప్తాను. మీరు అనేది చాలా వ్యాలిడ్ పాయింట్. అధికారం ఉన్నప్పుడు ఇవ్వలేదు, అధికారం పోయిన తర్వాత ఇవాళ పార్టీ కనుమరుగవుతున్న పరిస్థితుల్లో కొత్త నాయకత్వాన్ని ఎమర్జ్ చేసుకోవడానికి తన ప్రయత్నంలో భాగంగా ఇవ్వాలనుకుంటున్నాడు. అదంతా ఓకే, నాకు వాళ్ళ పార్టీ వాళ్ళ ఇష్టం. కానీ నేను అడుగుతాను, నేను ఒక ఛాలెంజ్ విసురుతున్నాను. పార్టీ శాసనసభ పక్షనేతగా, అపోజిషన్ లీడర్గా ఒక బీసీకి ఇవ్వండి, ఒక ఎస్సీకి ఇవ్వండి. ఎందుకు కేసీఆర్ ఏమంటున్నాడు? ఇప్పుడు తలసాని శ్రీనివాస్ యాదవ్ ఉన్నాడు, నీ పార్టీ అయినా కాకపోయినా నీ పార్టీ నమ్ముకొని ఛానల్గా ఉంటున్నాడు. అతను బీసీ, అతని చేతికి ఇవ్వండి పార్టీ శాసనసభ పక్షనేత, అపోజిషన్ లీడరు. కేసీఆర్ చేతిలో ఎందుకు అది? తర్వాత ఒక ఎస్సీకి ఇవ్వదలుచుకున్నారు, ఇంకెవరైనా మీ పార్టీలో గెలిచి ఒక ఎస్సీ లీడర్కి ఇవ్వండి.
కడియం శ్రీహరి అంటే పార్టీ మారాడు కాబట్టి ఆయనకి ఇవ్వలేరు, ఇంకొకరికి ఇవ్వండి. ఎందుకు మీ చేతుల్లో? పార్టీ అపోజిషన్ లీడర్ ఏమో మీ చే క్యాబినెట్ హోదా ర్యాంక్ ఉన్నటువంటి పొజిషన్ ఏమో మీ చేతుల్లో ఉండాలి. ఏ హోదా లేని, ఏ పరిస్థితి లేని జిల్లా మొత్తం తిరిగి పార్టీని సంస్థాగతంగా నిర్మాణం చేసే బాధ్యత ఏమో అది ఇంకెవరికో బీసీకో ఎస్టీకో ఎస్టీకో అప్పచెప్తారు. అంటే పార్టీ బలహీనంగా ఉన్నప్పుడే అప్పచెప్తారు, పార్టీ బలంగా ఉన్నప్పుడే అప్పచెప్పరు. పనికొచ్చే పొజిషన్ని, గౌరవం ఉన్న పొజిషన్ ఏమో ఇవ్వరు, గౌరవం లేని పొజిషన్ని, పనికిరాని పొజిషన్ ఏమో ఇస్తారు. ఇదే మీరు సామాజిక నేపథ్యంలో సామాజిక కుల సమీకరణ ఇచ్చే బడుగు బలహీన వర్గాలకు ఇచ్చే గౌరవం ఇది కాదు నువ్వు ఇవ్వాల్సింది. నువ్వు నిజంగా ఎస్టీ ఎస్టీ బీసీ లీడర్షిప్ని ఎమర్జ్ చేయదలుచుకుంటే, ఎలివేట్ చేసి ఎలివేషన్ చేయదలుచుకుంటే, ఈయన నీకు పార్టీలో ఆల్రెడీ ఆ అసెంబ్లీలో ఒక పోస్ట్ ఉంది, పార్టీ శాసనసభ పక్షనేత అనే ఒక పోస్ట్ ఉంది. గతంలో ఈటల రాజేందర్ నీ పార్టీకి శాసనసభ పక్షనేతగా పనిచేశాడు, బీసీ నాయకుడు. సో ఆ మళ్ళీ ఒక బీసీ నాయకుడిని ఎమర్జ్ చేసుకోవడానికి అవకాశం నీకుంది. తలసాని శ్రీనివాస్ యాదవ్కో ఇంకోరికో ఇంకోరికో ఆ పోస్ట్ ఇవ్వు, నువ్వు తప్పుకో. నువ్వు నీ కొడుకో నీ అల్లుడో కాదు, ఒక బీసీ లీడర్కి ఇవ్వు, లేదా ఒక ఎస్సీ లీడర్కి ఇవ్వు, లేదా ఒక ఎస్టీ లీడర్కి ఇవ్వు. నీకు చేతనైతే ఆ పని చేయి. ఆ పని చేయకుండా పోస్టింగ్ పని, అది క్యాబినెట్ హోదా ఉన్న rank, Z category why, కనీసం why category security వచ్చేటువంటి పోస్టు అది ఇవ్వు.
Yes yes
అది ఇవ్వకుండా పైకి పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ఇస్తాను, లేదా ఆర్గనైజింగ్ సెక్రటరీ ఇస్తాను, పార్టీ జనరల్ సెక్రటరీ ఇస్తాను, ఇది కాదు.
yes yeah
నువ్వు ఇవ్వాల్సిన post up opposition leader post, L O P.
yeah yeah so yeah yes yes so thank you so much అన్న. సో ఇది కార్తిక్ అన్నకు సంబంధించిన క్లియర్ కట్ అనాలిసిస్. మొత్తానికైతే వర్కింగ్ ప్రెసిడెంట్ కి సంబంధించినటువంటి పోస్ట్ కేటీ రామారావుకి కట్ చేసి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కి ఇద్దామనేటటువంటి ఆలోచనలో కేసీఆర్ ఉన్నట్టుగా క్లియర్ కట్ సమాచారం వస్తుంది. సోషల్ మీడియాలో పూర్తి స్థాయిలో చర్చ నడుస్తున్న పరిస్థితి. రాజకీయ విశ్లేషకులు కూడా క్లియర్ కట్ గా ఇదే అంశాన్ని మాట్లాడుతున్న పరిస్థితి. చేత కాకపోతే తప్పుకోండి, గార్దులు కాస్తున్నారా సన్నాసులారా అంటూ కూడా కేసీఆర్ ఇటు వైపు అల్లుడి పైన మరోవైపు కొడుకు పైన సీరియస్ అయిందనేటటువంటి చర్చలు కూడా పూర్తి స్థాయిలో వినబడుతున్నటువంటి పరిస్థితి.